నేను shivaji మాట్లాడింది విన్నా వీడియో. అతను మాట్లాడిన దాంట్లో తప్పేం అనిపించలే నాకు, పరుషంగా కూడా ఏమనలా. ఇప్పుడు మరి మాట్లాడే సోకాల్డ్ ఇప్పుడు అతను పరభాషా నటుడును, తెలుగు నేల మీద రాజకీయాల్లో ఉన్న నటుడుగా ఉండి రాజకీయాల్లోకి వెళ్ళిన వ్యక్తి మాట్లాడుతా అంటే మరి ఏమీ అసభ్యత లేనప్పుడు అతను మాట్లాడిందే మరి అలా ఒక సినిమాలో పాటలో పెట్టారుగా, చికిరి చికిరి ఏదో పాటలో సామాన్లు గేమాన్లు అని, మరి దాని మీద ఎందుకు మాట్లాడరు? అది తప్పు కాదా? అది అసభ్యత కాదా? మరి మీ సినిమాల్లో అంగాంగ ప్రదర్శనలు చేసింది, మహిళను ఆట వస్తువుగా మార్చింది మీరు కాదా? 100 రోజులు సినిమా ఆడాలి, బాక్స్ ఆఫీసుల దగ్గర రికార్డు హిట్ అవ్వాలని చెప్పి స్త్రీని ఒక ఆట బొమ్మలాగా మార్చింది మీ సినిమాల్లో కాదా? హీరోకి డ్రెస్సులు రకరకాల వికృతమైన డ్రెస్సులు, చిరిగిపోయిన డ్రెస్సులు, కాళ్ళకి రిబ్బన్లు కట్టుకోవడం, తలకి రిబ్బన్లు కట్టుకుని 4-5 గుండీలు తీసి వెనక్కేసేయటం, రంగురంగుల పూల చొక్కాలు వేయటం, ఒకే చొక్కాను 3-4 పీసులు రకరకాల ముక్కలు ముక్కలు చేసి కొట్టడం, ఇదంతా వికృతమైన ఆలోచనలు ప్రవేశపెట్టింది. అదేమంటే మాస్ సైకాలజీ, మాస్ హీరోయిజం అని పెట్టింది మీరు కదా. ఇవాళ అంటాడు ఆ మహిళను ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఎవరైనా చెప్పెట్టి కొట్టాలి అని అంటారు. కొడతాం మొదలెడితే మీ కుటుంబంతోనే మొదలెట్టాలి. మరి మీ కుటుంబంలో మా ద్వారా నష్టపోయిన మహిళలు ఉన్నారు కదా. ఇతర కుటుంబాల నుంచి వచ్చి నేను పేర్లు ఎత్తే బాగాదు, ఎందుకంటే వాళ్ళ మీద ఉన్న గౌరవంతో నేను పేర్లు ఎత్తట్లా, అర్థం చేసుకుంటారు, సభ్య సమాజం అర్థం చేసుకుంటారు. చెప్పెట్టి కొట్టాలి మహిళల్ని అన్యాయం చేసిన వాళ్ళని, మహిళల్ని ఆటబొమ్మలుగా వాడుకున్న వాళ్ళని అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. మరి మొదలెడితే మీ కుటుంబంతోనే మొదలెట్టాలి. చెప్పెట్టి కొట్టడం మొదలెడితే నువ్వే కొట్టు, ఎవరిని కొడతావో పెట్టు, కావాలంటే నేను చెబుతా లెక్క ఎట్ట కొట్టాలో ఎందుకు కొట్టాలో.